పక్కన రెండున్నర రూపాయలకి ఎత్తంటే లేదు నాలుగు రూపాయల యాభై పైసలు ఇంకోటి దగ్గర కొంటే ఆ తర్వాత దగ్గర ఐదున్నరకు కొంటావు నువ్వు, అది దోపిడీనే కదా.
ఇరవై ఐదు. హ్మ్. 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 అవును.
ఇరవై ఏళ్ళకి రాసేసాక మధ్యలో క్యాన్సిల్ చేసుకోవడానికి వీలేదు. కింద ముందు jagan క్యాన్సిల్ చేస్తే ఒప్పుకోలేదు కదా, కోర్టు డబ్బులు ఇవ్వమని చెప్పినాయి కదా.
హ్మ్. అవును.
అట్లాగే ఉంటుంది.
హ్మ్.
అప్పుడు కరెంటు వాడకపోయినా డబ్బులు కట్టాల్సి వస్తుంది.
హ్మ్.
ఇరవై పాతికేళ్ళకి మనల్ని ఊరేసేస్తున్నారు, అక్కడ తాకట్టు పెట్టేస్తున్నారు మనల్ని.
అవును. హ్మ్. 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 కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటున్న ప్రచారం ఈ సోలార్‌కి సంబంధించి అంటే కేంద్రంది ఆహ్, ఒకటైతే కేంద్రం పెట్టుబడిదైతే పెత్తనం వీళ్ళదన్నట్టు ఏమన్నా మార్కేసుకుంటారు భవిష్యత్తులో ప్రజలకు అర్థం అవుద్దంటారా?
అట్లా ఏమన్నా తప్పేం లేదు, జనాలకి అందరికీ తెలుసండి.
హ్మ్.
ఇప్పుడు రైతులు దాంట్లో పడే డబ్బుల్లో ఏది కేంద్రంది ఏది రాష్ట్రంది అన్నీ తెలుసు.
తెలుసా? హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మనకు లోకలోడి మీద ఉన్న ప్రేమ జాతీయ స్థాయిలో ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అందులో కూటమి కూడా దాంట్లో బీజేపీ కూడా భాగమే కాబట్టి అంతే.
ఇంక ప్రచారం చేస్తున్నారు. హ్మ్. హ్మ్. తప్పదు. అంతే.
అదే.
ర రైట్. రైట్. చూద్దాం నిజంగా ఇప్పుడు ఇక కరెంట్ బిల్లులు తగ్గాలంటే అందరూ కూడా ఇక ఈ పీఎం సూర్యఘర్ ఇది కూడా అర్హులైన వాళ్ళకి అలాగని అందరూ వేసుకుందామన్నా కుదరదు. ఆహ్, ముందు ఒక ఇరవై లక్షల మంది వినియోగదారులను చేర్చడమే లక్ష్యంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా.